ఇక్కడ కుమార్ ఇస్తా ఉంటాడు, తీసుకోండి, తీసుకొని మళ్ళీ రిపేరింగ్ చేసుకోండి. కుమార్ ఇస్తా ఉంటాడు. అవి అన్ని రిపేరింగ్ మళ్ళా మూడు మూడు కుమార్ అన్న నాకు వర్ధాలు కట్టుకొని ఉన్నది కూడా తెలుసు. ఓకే,
అయితే
నేను గాంజాయి విషయంలో సీరియస్ తీసుకుంటాను.
సార్, ఇప్పుడు మీరు ఏదైతే డబ్బాలకు పర్మిషన్ ఇచ్చిందో వీళ్ళందరినీ ఒక
పరిస్థితిలో బీద వాళ్ళకి ఎక్కడ కూడా అన్యాయం జరగద్దని నిజంగా కూడా మెయిన్ రోడ్డు మీద కూడా లేవు, ఇవి పక్క సందులో ఉన్నాయి. మరి ఒక బీసీ నాయకుడు అయ్యిండు కూడా మరి ఇలా కులగొట్టించుడు కరెక్టే కాదు. మరి ఆయన కరెక్ట్ ఉండేది ఉంటే 4 పోషబాబులు ఇంకెక్కువ కట్టించి ఆయన పక్క పెట్టుకోమనండి. నేను కట్టిస్తున్నా కదా, అలాగే కట్టియానండి. నువ్వు వేరే పార్టీ నుంచి వచ్చినావు, ఆ పార్టీకి రాజీనామా చేయాలి. ఎందుకంటే మనం బీసీలం, మనకు ఒక ఆత్మగౌరవం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఆ రోజు భారతదేశంలో ఎవరు యునానిమస్ కాలే. మరి ఎమ్మెల్సీగా, రాజ్యసభ ఎమ్మెల్సీగా నేను ఎన్నికైనప్పుడు నిజంగా కూడా అందరు ఆశ్చర్యపడ్డారు, ఎలా అయిండు అని. ఎవరు నామినేషన్ కూడా వేయలే, ఏ పార్టీ వేయలే, బీజేపీ వాళ్ళు వేయలే, తెలుగుదేశం వాళ్ళు వేయలే. ఎందుకంటే కొండమురళి అటువంటి వాడు ఉంటే న్యాయం జరుగుతుంది. కానీ ఈరోజు నువ్వు నామినేటెడ్ పోస్ట్ తీసుకొని వీడికి వచ్చి కాంగ్రెస్ వాళ్ళని ఇబ్బంది పెడితే, ఒక బీదలను ఇబ్బంది పెడితే మాత్రం చూస్తూ ఊరుకోం. ఇది అధిష్టానం దృష్టికి తీసుకుపోయే కార్యక్రమం కూడా చేస్తా. ఎందుకంటే మరి కంచె చేను వేసినట్టు మరి ఉంది ఇక్కడ. మరి ఇది సమంజసం కాదు. ఇక్కడ మేము ఉన్నాం, కొండమురళి ఉన్నాడు, కొండ సురేఖ ఉన్నాడు, కుమార్ అన్న ఉన్నాడు. మరి అలా మేమందరం కూడా మరి కరాఖండిగా చెప్తున్నాం.